ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. రైతుల నుంచి చేసే కొనుగోళ్లలో ఎక్కడా అక్రమాలు జరగకుండా చూడాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ అమలుకు అధికారులు కృషి చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. వన్యప్రాణుల రక్షణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్వీకరించాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సూచించారు. యువతలో క్రీడా స్ఫూర్తిని నింపేందుకు సంసద్ ఖేల్ మహోత్సవ్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో రహదారుల మరమ్మతులను జనవరి నెలాఖరుకల్లా పూర్తి చేస్తామని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. వార్తల వివరాలు. రైతుల నుంచి చేసే పంట కొనుగోళ్లలో ఎక్కడా అక్రమాలు జరగకుండా చూడాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వివిధ పంట ఉత్పత్తుల మార్కెటింగ్పై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ వివిధ జిల్లాల్లో నిర్దేశిత గడువులోగా ధాన్యం కొనుగోళ్లు పూర్తి చేయాలని ఆదేశించారు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో మాట్లాడి రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే తరహా బ్యాంకు గ్యారంటీలిచ్చేలా చూడాలని, స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ విధానం మేరకు తక్షణమే చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. భారతీయ సంస్కృతి సంపదకు సంగీతం, సాహిత్యం మూలాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అన్నమయ్య అంతర్జాతీయ సంకీర్తన పోటీల్లో భాగంగా నిర్వహించిన తందనానా 2025లో విజేతలకు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నిన్న బంగారు పతకాలను ప్రదానం చేశారు. అనంతరం చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ భారతీయ సంగీతంతో భక్తి ఉద్యమంలో తాళ్లపాక అన్నమాచార్యులు కీలక పాత్ర పోషించారని చెప్పారు. సామాన్యులకు అర్థమయ్యే భాషలో అన్నమయ్య 32,000 సంకీర్తనలు రచించారని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
భక్తి ఉద్యమానికి ప్రాణం పోసిన మహానుభావులు తాళ్లపాక అన్నమయ్య. ఆయన సంకీర్తనలంటే భక్తి, ఆధ్యాత్మికత, సంగీతం, సామాజిక సమానత్వం కలయికే. ఆధ్యాత్మికతను ప్రజల భాషలో చెప్పిన తొలి కవి అన్నమయ్య. అన్నమయ్య సుమారు 32,000 సంకీర్తనలు రచిస్తే అటువంటి అమూల్య వారసత్వాన్ని మళ్లీ ప్రపంచానికి అందించిన ఘనత శ్రీమతి శోభా రాజు గారిదని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ అమలుకు అధికారులు కృషి చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో అన్ని విభాగాల కార్యదర్శులతో ముఖ్యమంత్రి నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ అన్ని శాఖల మధ్య అధికారులు సమన్వయం చేసుకుని పనిచేస్తే మంచి ఫలితాలు సాధించవచ్చునని అన్నారు.
ప్రతి 3 నెలలకొకసారి కార్యదర్శుల పనితీరుపై స్వయంగా సమీక్షిస్తానని చెప్పారు. రాష్ట్రాన్ని జోన్ల వారీగా విభజించి ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. స్పష్టమైన విధానాలతో ముందుకు వెళుతున్నామని, ఈ కార్యాచరణ అమలుకు అధికారుల సహకారం ఉండాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. వన్యప్రాణుల రక్షణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్వీకరించాలని, ముఖ్యంగా అటవీ మార్గాల వెంట ప్రయాణించే వాహనదారులు నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం అటవీ డివిజన్ పరిధిలో వాహనం ఢీకొని పులి, ఆదోనిలో రైలు ఢీకొని చిరుత మృతి చెందిన ఘటనలపై ఆందోళన వ్యక్తం చేశారు. రెండు ప్రమాదాలపై అటవీశాఖ అధికారులతో మంగళగిరి క్యాంపు కార్యాలయంలో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ అడవులు, వన్యప్రాణి సంచార మార్గాలకు సమీపంగా ఉన్న జాతీయ రహదారులు, రైల్వే లైన్ల వద్ద ప్రమాదాల నివారణకు మరింత పటిష్టమైన చర్యలు చేపట్టాలని అన్నారు. ఏసుక్రీస్తు జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్. అబ్దుల్ నజీర్ తెలిపారు. Vijayawada లోని లోక్భవన్లో నిన్న రాత్రి నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ప్రేమ, దయ వంటి అంశాలను పోలిన క్రీస్తును స్మరించుకునే సమయం క్రిస్మస్ అని గవర్నర్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఘన వ్యర్థాల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని పురపాలక శాఖ మంత్రి పి. నారాయణ తెలిపారు. కాకినాడ, నెల్లూరు, కడప, కర్నూలు ప్రాంతాల్లో ఏర్పాటు చేయనున్న వ్యర్థాల నిర్వహణ కేంద్రాలకు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు మంత్రి నారాయణ సమక్షంలో అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిన్న జరిగాయి. అనంతరం ఈ ఒప్పందాలపై మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
నెల్లూరు 12 మెగావాట్లు, కాకినాడలో 15 మెగావాట్లు, కడపలో 15 మెగావాట్లు, కర్నూలులో 15 మెగావాట్లు, 4 ప్లాంట్లు అయితే టెండర్ అయిపోయి ఎవరైతే ఈ Jindal company, Antony Laurent company electric department తో ఎంఓయూ చేసుకున్నారు. అంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రిసిటీని ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్చేజ్ చేసే విధంగా రాబోయే 2 సంవత్సరాల్లో మొత్తం 7,500 టన్నులు ఈ యొక్క వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ద్వారా పోతుంది. ఎక్కడ కూడా లెగసీ అనేది రాష్ట్రంలో లేకుండా, చెత్త కుప్పలు అనేవి లేకుండా చేయటమే ఈ యొక్క కార్యక్రమం.
యువతలో క్రీడాస్ఫూర్తిని నింపేందుకు సంసద్ ఖేల్ మహోత్సవ్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, మార్టేరు, పాలకోడేరు ప్రాంతాల్లో నిర్వహించిన సంసద్ ఖేల్ మహోత్సవ్ క్రీడా పోటీలను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశంలోని యువతలో క్రీడా ప్రతిభను వెలికితీసి వారిని ప్రోత్సహించాలనే లక్ష్యంతో నరసాపురం పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఫిట్ ఇండియా మిషన్ ద్వారా స్థానిక క్రీడాకారులకు జాతీయ స్థాయి వేడుకలను కల్పించడమే ఈ క్రీడల నిర్వహణ ముఖ్యోద్దేశమని శ్రీనివాస్ వర్మ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో రహదారుల మరమ్మతులను జనవరి నెలాఖరుకల్లా పూర్తి చేస్తామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలోని 10,294 కిలోమీటర్ల మేర రహదారుల మరమ్మతులు, అభివృద్ధికి 3,000 కోట్ల రూపాయలు మంజూరు చేశామని చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ పద్ధతిలో రహదారులు విస్తరించే అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తోందని అన్నారు. రాష్ట్రంలోని మండల, జిల్లా కేంద్రాలను అనుసంధానించే 85 రహదారులు పురోగతిలో ఉన్నాయని మంత్రి తెలియజేస్తూ,
ఎన్డీబీ కింద గ్రామాలకు మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాలకు కూడా అనుసంధానం చేయడానికి 85 రోడ్లు పురోగతిలో కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. సిఆర్ఎఫ్ కింద కూడా రోడ్ స్కీమ్ లో 53 పనులకు గాను 700 కిలోమీటర్లకు 820 కోట్ల కూడా జరుగుతూ ఉన్నాయి. 3,342 కోట్ల రూపాయలతో 26,104 కిలోమీటర్ల రోడ్లను మేము ఇవన్నీ కూడా మొదలుపెట్టి చేయడం జరుగుతూ ఉన్నాయి. మేమందరం కూడా పరిశీలించిన తర్వాత ఏవైతే ఈ యొక్క రహదారులన్నింటినీ కూడా అన్ని పనులను కూడా జనవరి ఆఖరి నాటికి చేయాలనేటువంటి ఉద్దేశంతో పనులన్నీ కూడా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతోంది. ఏజెన్సీతో పాటు ఇతర ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురుస్తోంది. పలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 4 డిగ్రీల నుంచి 15 డిగ్రీల లోపు నమోదవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో 3.5 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదవగా, తెలంగాణలోని కొమరంభీం ఆసిఫాబాద్ 5 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 129వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 26వ తేదీ వరకు పంపవచ్చు. తెలంగాణలో రైతులు యూరియా కొనుగోలు కోసం తీసుకువచ్చిన మొబైల్ యాప్ను 1,00,000 మంది డౌన్లోడ్ చేసుకున్నారని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. 5 జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన మొబైల్ యాప్ ద్వారా యూరియా పంపిణీపై హైదరాబాద్లో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రైతుల నుంచి చేసే కొనుగోళ్లలో ఎక్కడా అక్రమాలు జరగకుండా చూడాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ అమలుకు అధికారులు కృషి చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. వన్యప్రాణుల రక్షణను ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్వీకరించాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సూచించారు. యువతలో క్రీడాస్ఫూర్తిని నింపేందుకు సంసద్ ఖేల్ మహోత్సవ్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో రహదారుల మరమ్మతులను జనవరి నెలాఖరుకల్లా పూర్తి చేస్తామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.